మెదక్ bjp ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావ్ గారి నాయకత్వం బలపరిచేందుకు నర్సాపూర్ మండలం కాగజ్ మద్నూర్, నత్నాయపల్లి, నర్సాపూర్ పట్టణం నుంచి యువకులు శశిగౌడ్, ప్రవీణ్, హరీష్, వెంకటేష్, భాస్కర్, అనిల్, ఉదయ్ కిరణ్, నాగరాజు గౌడ్, అక్షయ్, బన్నీ, అరవింద్, హరికృష్ణ, బీజేవైఎం నాయకులు అరవింద్ వాల్దాస్, వంశీగౌడ్ ఆధ్వర్యంలో రఘునందన్ రావ్ గారి సమక్షంలో bjp పార్టీలోకి చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నర్సాపూర్ మండల అధ్యక్షులు రాజేష్, ఉపాధ్యక్షులు చారి, ప్రధాన కార్యదర్శి సురేష్, కార్యదర్శి ప్రవీణ్, నాయకులు అనిల్, ఉదయ్ గౌడ్, వేణుగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అనిల్ పేర్లు
కిరణ్ పోరా.
పాతలు వెళ్ళిపోతుంది. కప్పుకున్న వాళ్ళు ఏం రారు అన్న, కప్పుకున్న వాళ్ళు ఏం రారు అన్న. వంశీ, నీ ఫోర్ మెంబర్స్
అన్నయ్య.
భాస్కర్, భాస్కర్ ఎక్కడ? శశి అయిపోయిందా? కిరణ్ ఎక్కడ?
డాన్.
అందరూ మన అటు పోయిన వాళ్ళు
దా డాన్.
నర్సాపూర్లో టౌన్లో ఇప్పుడు ఇంకా ఆఫర్.
బాబు ఒప్పుకున్నా, అయిపోయిందా?
సరే సరే, ఇంకెవరున్నారా?
నిల్చోండి అందరూ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.